పసుపు పండుగకి అంతా సిద్ధమవుతోంది. తెలుగు తమ్ముళ్లలో జోష్ కనిపిస్తోంది. ఆహ్వానం ఉన్న వాళ్ళంతా కడపకు బయలుదేరేందుకు రెడీ అవుతున్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక మహానాడుని ఘనంగా నిర్వహించేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధమైంది. దీనికి సంబంధించిన బ్రేకింగ్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం. కడప జిల్లా సీకే దిన్నెలో రేపటి నుంచి మూడు రోజుల పాటు మహానాడు నిర్వహణకి ఘనంగా ఏర్పాట్లు చేస్తోంది టీడీపీ. ఇవాళ సాయంత్రం కడపకు చేరుకుంటారు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, మంత్రులు. మూడు రోజుల పాటు కడపలోనే బస చేస్తారు పార్టీ అధినేత. వారం రోజులుగా కడపలోనే ఉండి సభ నిర్వహణ ఏర్పాట్లను పూర్తి చేశారు ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్. ఇక పార్టీ శ్రేణులంతా కడపకు చేరుకుంటున్నాయి ఎంతో ఉత్సాహంగా. మహానాడు నిర్వహణ కోసం పంతొమ్మిది కమిటీలు ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ. పబ్బాపురంలో నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో మహానాడు ఏర్పాట్లు సాగుతున్నాయి. కటౌట్లు, ఫ్లెక్సీలతో కడప, కమలాపురం పసుపుమయమైపోయాయి. పార్కింగ్, భోజనాలు సహా అన్ని విషయాల్లో ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు.